idtv మన ఉనికి మన వాణి.
5000 కమిషన్ ఇవ్వనందుకు కార్మికుల వేతనాలను ఆపడమే కాకుండా వారిని గుడిసెల నుంచి వెళ్ళగొట్టి తొలగించి అన్యాయానికి పాల్పడ్డాడు ఒక ఇంజనీరు. వివరాల్లోకి వెళ్తే quthbullapur నియోజకవర్గం గాజుల రామారంలో ఉన్న మోడీ ఎలిగెంట్ అపార్ట్మెంట్లో గత కొన్ని నెలలుగా వర్క్ చేస్తున్నటువంటి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి వర్క్ చేస్తున్నటువంటి కార్మికులు అలాగే వర్కర్స్ పేమెంట్స్ ఇవ్వటం లేదంటూ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇక్కడ మోడీ ఎలిగెంట్ అపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నటువంటి సివిల్ ఇంజనీర్ శ్రీధర్ అక్కడే ఉన్నటువంటి అక్కడ పనిచేస్తున్న వర్క్ చేపిస్తున్నటువంటి కాంట్రాక్టర్ని 5000 రూపాయలు కమిషన్ ఇవ్వవలసిందిగా కోరడంతో దానికి కాంట్రాక్టర్ నిరాకరించారు. దీంతో సివిల్ ఇంజనీర్ శ్రీధర్ వాళ్ళని పని చేయనివ్వడమే కాకుండా పని చేయనివ్వకపోవడమే కాకుండా కార్మికుల పట్ల దురుసుగా ప్రవర్తించడం, కార్మికులు వేతనాలను ఆపుచేయడం, ఇప్పుడు ఇవ్వవలసినటువంటి ప్రస్తుత వేతనాలను కూడా ఇవ్వకుండా వారిని చిత్రహింసలకు గురి చేశారు. ఇంతకు ముందు పని చేసినటువంటి పేమెంట్స్ను కూడా ఆఫ్ చేయడం జరిగింది. అంతేకాదు ఈ కమిషన్ ఇవ్వనందుకు గాను కార్మికుల పట్ల దురుసుగా ప్రవర్తించడం, అక్కడే మోడీ అపార్ట్మెంట్స్ పక్కనే ఉన్నటువంటి వారి గుడిసెలను తొలగించి అక్కడి నుంచి వారిని వెళ్ళగొట్టే ప్రయత్నం కూడా చేశారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి quthbullapur youth Congress leader అధ్యక్షులు monish yadav దీనిపై స్పందించి తన వంతు సాయం చేయడం జరిగింది. కార్మికులకు అండదండలుగా నిలబడి తన సొంత అపార్ట్మెంట్లో వారికి నివాసం ఏర్పరిచారు. అంతేకాకుండా వారి నిత్య అవసరాల కోసం 10,000 రూపాయలు సహాయం చేయడం కూడా జరిగింది. అపార్ట్మెంట్ యాజమాన్యం వారు చేసిన అన్యాయాన్ని గురించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కుత్బుల్లాపూర్ లేబర్ ఆఫీసులో కూడా ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఈ సమస్య తీరే వరకు కూడా మోడీ ఎలిగెంట్ అపార్ట్మెంట్ యాజమాన్యంతో పోరాటం చేస్తామని, కార్మికులకు రావాల్సినటువంటి వేతనం వచ్చేంత వరకు మా పోరాటం ఆగదంటూ కూడా monish yadav గట్టిగానే హెచ్చరించారు. దీనిపై స్పందించినటువంటి కార్మికులు కూడా వారికి సపోర్ట్గా నిలవడం జరిగింది. కార్మికులు అలాగే ఎక్కడి నుంచో బతుకు తెరువు కోసం వచ్చి ఇక్కడ పొట్టకోసు కోసం పనిచేస్తున్నటువంటి కార్మికుల పట్ల ఇంత అన్యాయంగా ప్రవర్తించడం కూడా తగదంటూ monish yadav హెచ్చరిక జారీ చేశారు. వారికి రావాల్సిన వేతనాలు అలాగే వారికి సంబంధించిన గుడిసెలను తిరిగి పునరుద్ధరించే వరకు, వారి వేతనాలు తిరిగి ఇప్పించే వరకు కూడా పోరాటం ఆగదంటూ కూడా మోడీ ఎలిగెంట్ అపార్ట్మెంట్ యాజమాన్యానికి హెచ్చరిక జారీ చేశారు. దీనిపై పోరాటం చేస్తూ కార్మికులకు న్యాయం జరిగే వరకు కూడా తన వంతు కృషి చేస్తానంటూ కూడా పిలుపునిచ్చారు. ఈ సమస్యపై స్పందిస్తూ కూడా పోరాటంలో మౌనీష్ యాదవ్తో పాటు quthbullapur youth Congress leader Ranjith Reddy తదితర నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ సమస్యపై పూర్తి వివరాలు అందించడానికి మా idtv రిపోర్టర్ వరప్రసాద్ని అడిగి తెలుసుకుందాం. Varaprasad, over to you.
So ఈ ప్రాబ్లం గురించి మాట్లాడేందుకు మన ముందు ఆ వర్కర్కి సంబంధించిన కాంట్రాక్టర్ సునీల్ ఉన్నారు. సో ఆయన మాటలోనే అసలు ఇష్యూ ఏంటనేది క్లియర్గా తెలుసుకుందాం.
हमारे को 4 दिन से बिठाए सर, 10 बजे पैसा मांगा तो नहीं दिए तो निकाल दिए। 4 दिन से बैठ के हम लोग का हमारा पैसा हमारे को दे दो सर, हम घर जाता बोले तो भी एक घंटा देते 2 घंटा देते बोल के सता रहे। जब नहीं दिया बोल के गेट के सामने खड़ी हो गए। हमारे 4 दिन का ही पैसा मिलना चाहिए।
గాజుల రామారంలో ఉన్న మోడీ ఎలిగెన్స్ అపార్ట్మెంట్లో గత కొన్ని నెలలుగా పనిచేస్తున్న కార్మికులకి ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన మేనేజ్మెంట్ వారు పేమెంట్లు ఇవ్వకపోగా పేమెంట్ల గురించి అడిగినందుకు వారిని రకరకాలుగా హింసించడం జరుగుతుంది. సో ఈ ప్రాబ్లం ఏంటన్నది క్లియర్గా మన కుత్బుల్లాపూర్కి సంబంధించిన youth Congress leader Monish Yadav గారు ఉన్నారు. సో ఆయన మాటలోనే క్లియర్గా తెలుసుకుందాం.
అన్న నమస్తే. ఈ గత 4 రోజుల నుంచి ఈ జలవాత అనే అతను బాగా హింస పెడుతున్నారు. ఈ లేబర్లకి ఒక 4 రోజుల నుంచి గుడిసెలు కాల్ చేయమని టార్చర్ పెట్టడము. నాకు డే బిఫోర్ ఎస్టర్డే నా నోటీస్ రావడం జరిగింది. నేను నిన్న ఈ ఎవరైతే మేనేజ్మెంట్ ఉన్నారో ఆ మేనేజ్మెంట్ వాళ్ళకు కూడా నేను కాల్ చేశాను. కాల్ చేస్తే కరెక్ట్ రెస్పాన్స్ కూడా ఎట్లాంటి రెస్పాన్స్ ఏం రాలేదు. రాకపోతే ఈ రోజు కూడా వచ్చాము. ఈరోజు ఏమంటున్నారంటే పోయి కేసు పెట్టుకోండి, మీకు రావు, ఏం చేస్తారో చేయండి చూస్తాం అనేసి ఇతను బెదిరించడం జరుగుతుంది. నా దగ్గరకు వస్తే నా గ్రాసరీ కూడా వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే మనం నిన్న ఒక 10,000 ఇచ్చి మనమే కూరగాయలు కానీ అట్లాంటి పప్పులు కానీ ఉప్పులు కానీ మొత్తం గ్రాసరీస్ అంతా మనమే ప్రొవైడ్ చేయడం జరిగింది. చిన్న చిన్న పిల్లలు కూడా పాలు తాగే పిల్లలు కూడా ఈరోజు ఇంత హింస పెడుతున్నారంటే స్థానిక పోలీస్ స్టేషన్ కూడా మేము ఫిర్యాదు చేసాం.
ఈ కార్మికుల ఇష్యూ గురించి మాట్లాడేందుకు కుత్బుల్లాపూర్ యూత్ కాంగ్రెస్ లీడర్ మన రంజిత్ గారు కూడా ఉన్నారు. సో ఆయన మాటల్లో ఏంటో క్లియర్గా తెలుసుకుందాం.
అన్న ఇష్యూ ఏంటంటే వీళ్ళకి ఈయన లేబర్ కాంట్రాక్టర్, ఈయనకు సంబంధించిన 50 మంది లేబర్ ఇక్కడ పనిచేస్తున్నారు. వీళ్ళకి గత సంవత్సరంన్నర 2 సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు. వీళ్ళందరూ డైలీ వేజ్ వర్కర్స్. వీళ్ళకి రోజు డబ్బులు ఇస్తే కానీ వీళ్ళు తిండి కానీ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో వీళ్ళు ఉన్నటువంటి సందర్భం. వీళ్ళకి ఏంటంటే 4 రోజుల నుంచి పిలిపిస్తున్నారు. పిలిపించి ఖాళీ ఇక్కడ కూర్చుని పెడుతున్నారు. వీళ్ళకి ఎటువంటి పని చెప్పట్లేదు, పేమెంట్ ఇవ్వట్లేదు. పేమెంట్ బ్యాలెన్స్ కూడా లాస్ట్ 15 రోజుల నుంచి ఉంది. వీళ్ళకు తినడానికి తిండి లేకపోతే మా నోటీస్కి రాగానే మా కుత్బుల్లాపూర్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు monish yadav గారు నిన్న వాళ్ళకి ఫుడ్, వాళ్ళకి సంబంధించిన సామాన్కి సంబంధించిన కొన్ని అన్నీ అరేంజ్ చేసి ఈరోజు వీళ్ళ దగ్గరికి ఇక్కడ ఏంది ఇష్యూ అని ఇన్ మ్యాన్గా మాట్లాడదాన్ని ఇక్కడికి వచ్చినాం. నిన్న మొన్న ఫోన్లు చేస్తుంటే ఫోన్ రెస్పాండ్ అవ్వడం, అది చేస్తాము చేయడం అది అని చెప్పడం. ఇక్కడికి ఈరోజు వచ్చిన తర్వాత ఇప్పుడు అంటే ఇప్పుడు ఎట్లయితుంది, వాళ్ళు ఖాళీ చేయాలి, గుడిసెలు ఖాళీ చేయాలి, గుడిసెలు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, మేము పేమెంట్ అయితేనే ఇస్తామని అంటే వాళ్ళు కూడా ఇప్పుడు అన్నీ ఖాళీ చేసుకొని వాళ్ళు వాళ్ళ ప్రదేశానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ డబ్బులు వాళ్ళకి న్యాయపరంగా రావాల్సిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళకి ఎటువంటి సమస్య లేదు. వాళ్ళు వచ్చి వాళ్ళు కష్టం చేసిన డబ్బులు మాత్రమే వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళకి పేమెంట్ ఇవ్వకుండా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, తిండి చిన్న చిన్న పిల్లలకు పాలు తాగించలేనటువంటి పరిస్థితిలో కూడా వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ సమస్య అనేది తీరుస్తారా, దీన్ని ప్రొలాంగ్ చేస్తారా? మేనేజ్మెంట్ మేము ఒకటే అడుగుతున్నాం, దీన్ని ప్రొలాంగ్ చేస్తారంటే దీనికి సంబంధించింది ఎక్కడ వరకైనా పేగులు దిగే వరకు పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వీళ్ళకి కావాల్సిన న్యాయం ఇప్పుడు ఇక్కడ మధ్యలో ఉన్న ఇంజనీర్స్ కానీ మధ్యలో ఉన్న బ్రోకర్ గారు కానీ పొద్దున వచ్చి మేము వచ్చినప్పుడు మాట్లాడుతుంటే ఇస్తారు ఇయ్యరు, మీకేం సంబంధం, ఇయ్యము, ఏం చేస్తారు అన్న మాటలు మాట్లాడుతున్నారు. ఆ మాటలన్నీ చేతగాని మాటలు. ఇస్తారు సివిల్ కాంట్రాక్టర్ ఇప్పుడు వీళ్ళు ఇక్కడ పనిచేస్తున్నారు.
5,000 కూడా అడిగినా అని చెప్పి 5,000 లంచం అడిగింది.
సివిల్ కాంట్రాక్టర్ కూడా తిన దగ్గర లంచం అడిగిండు, 5,000 ఇంజనీర్ లంచం అడిగిండు.
ఇంజనీర్.
తిను ఇప్పుడు ఇంతమంది లేబర్ 50 మంది అంటే 50 కుటుంబాలు. ఈ 50 కుటుంబాలకు ఆలనా పాలన చూసుకోవాలంటే ఎంత కష్టమవుతుందో వాళ్ళకు కూడా అర్థం కావాలి. ఈయనకు 5,000 అడిగితే లేవు సార్, ఇప్పుడైతే లేవు అన్న పాపానికి నా కాంట్రాక్ట్ కట్ చేసారు. సరే కట్ చేస్తే కట్ చేసిర్రు, ఆ దానికి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ పేమెంట్ వాళ్ళకి ఇవ్వండి, లేకపోతే దీన్ని ఏ లెవెల్కైనా తీసుకెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం. వీళ్ళ సమస్య సార్ట్అవుట్ అయ్యి వీళ్ళు వాళ్ళ ప్రదేశానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ సమస్య వీళ్ళు పరిష్కరించకపోతే ఇన్ టైంలో దీన్ని ఎక్కడికి మా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో దీన్ని ఎక్కడి దాకైనా తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళకి న్యాయం జరగాలి. ఇంకా ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇంకోసారి అన్యాయం జరగదు. అదే మా ప్రధాన డిమాండ్ ఏంటంటే వాళ్ళ పేమెంట్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ ప్రదేశాలకు వాళ్ళు వెళ్ళిపోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ పేమెంట్ ఇవ్వాలని మేము మేనేజ్మెంట్కి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం. దీని గురించి దీనికి సంబంధించినటువంటి కార్మిక నాయకులతో కూడా ఇప్పుడు మాట్లాడినాం. వాళ్ళు కూడా కొద్దిసేపట్లో ఇక్కడికి వస్తారు. లీగల్గా కూడా లీగల్ రెమెడీ కూడా సీక్ చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది.
ప్రాబ్లం ఏదైతే ఉందో అది మీరు వీలైనంత త్వరగా సాల్వ్ చేసి వీరికి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకే, thank you అన్న. మీ సహకారానికి కూడా చాలా ధన్యవాదాలు. అడగగానే మీరు వచ్చి ఇలాంటి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో మీ మీడియా సపోర్ట్, ఇలాంటి ఎవరు సపోర్ట్ లేనటువంటి వాళ్ళకి, పేద వాళ్ళకి మీరు సపోర్ట్ చేయడం కూడా మాకు చాలా ఆనందనీయం. మీరు ఇక్కడికి రావడం కూడా వచ్చినందుకు కూడా మా ధన్యవాదాలు.